అండి, మళ్ళా స్టార్ట్ చేశాను పచ్చిమిరపకాయ బజ్జీలు. నాకు చాలా ఇష్టం, మా వారికి, నాకు, మా పిల్లలకు కూడా ఇష్టం అనమాట. ఇంకా నేను ఇంకా స్టార్ట్ చేయాలి. శనగపిండి ఒకటి వేసుకున్నా. పది ఇరవై తొమ్మిది అయింది టైము. ఇప్పుడే సెలూన్ నుంచి వచ్చాము. అది నేను ఏం చేయను, మామూలుగా ఇది ఇలా ఉంది కదా, ఇలా ఘాటు పెట్టేసుకుంటాను. ఏది ఈ ఫోన్ ఇంకో చేతితో పట్టుకోవాలి కదా, ఇలా పట్టేసుకుని అంటే ఇలా గీరేసి ఈ దీంట్లో కొంచెం వాము ఉప్పు వేస్తాను. ఇదిగోండి వాము. వాము వేస్తేనే బజ్జీలోకి బాగుంటుంది. కానీ పచ్చిమిరకాయలో పెడతారు, నేనైతే దీంట్లోనే వేస్తాను. ఇదైతే పింక్ సాల్ట్, మేము పింక్ సాల్టే వాడతాను. కొంచెం వాటర్ వేసేసుకుని కలుపుకోవడమే. ఏంటి బజ్జీలు కూడా రావా మాకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేను చేసుకుని చూపిస్తున్నాను, అంతేగాని మీకు రాదని చూపించట్లా, వచ్చిందని కూడా చూపించట్లేదు నేను, ఓకేనా? ఇది ఈరోజు పచ్చిమిరకాయలు దొరకలేదండి, అయిపోయినాయి, అందుకే ఇంట్లో ఉన్న వాటితోనే వేస్తున్నాను. అయినా స్పైసీగా ఉంటాయి, సన్నగా ఉంటాయి కానీ స్పైసీగా ఉంటాయి, బాగుంటాయి.